Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరీర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట డెబ్బై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు బేసిక్ పే యాభై వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు, స్పెషలిస్టు మరియు జర్నలిస్టు. జర్నలిస్టు పోస్టులకు డిగ్రీ విద్యార్హత కలిగి ఉంటే సరిపోతుంది. జర్నలిస్టు పోస్టులు టోటల్గా నూట డెబ్బై ఉన్నాయి. అందులో నుండి అన్రిజర్వ్ కేటగిరీలో అరవై ఎనిమిది ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు నలభై ఏడు, ఎస్సీ వాళ్ళకు ఇరవై ఆరు, ఎస్టీ వాళ్ళకు పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పదిహేడు, టోటల్గా నూట డెబ్బై పోస్టులు ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక స్పెషలిస్ట్కి సంబంధించి టోటల్గా తొంభై ఆరు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఆరు, ఓబీసీ వాళ్ళకి ఇరవై తొమ్మిది, ఎస్సీ వాళ్ళకి పదిహేను, ఎస్టీ వాళ్ళకి ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తొమ్మిది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టోటల్గా ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో డాక్టర్స్ ఎంబీబీఎస్ చదివిన వారికి పది వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. లీగల్కి సంబంధించి ఇరవై పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఓబీసీ వాళ్ళకి ఏడు, ఎస్సీ వాళ్ళకి రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు ఉన్నాయి. ఫైనాన్స్కి సంబంధించి ఇరవై పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ఇరవై పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఇరవై పోస్టులు, అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. డాక్టర్కి సంబంధించి టోటల్గా నాలుగు పోస్టులు ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. ఫైనాన్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ శాలరీ యాభై వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు ఉంటాయి. ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. విద్యార్థులు వచ్చేసి స్పెషలిస్ట్ ఉద్యోగాలకైతే డాక్టర్ ఉద్యోగాలకు ఎంబీబీఎస్ కానీ, ఎండి కానీ, ఎంఎస్ కానీ, పీజీ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. లీగల్ ఉద్యోగాలకు అయితే post graduate law sixty percent మార్క్స్తో complete చేసి ఉండాలి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలకైతే బీకామ్ లేదా ఎంకామ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన ఉద్యోగాలకైతే B E, B Tech, M E, M Tech computer science complete చేసి ఉండాలి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి సంబంధించి B E, B Tech, M E, M Tech complete చేసి ఉండాలి. జర్నలిస్ట్ ఉద్యోగాలకైతే గ్రాడ్యుయేషన్ అరవై శాతం మార్క్స్తో రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసిన వారు అర్హులు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మరియు మెయిన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. సిక్స్టీ మినిట్ టైం ఇచ్చారు. అందులో నుండి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్, రీజనింగ్ అబిలిటీకి సంబంధించి ముప్పై ఐదు క్వశ్చన్ ముప్పై ఐదు మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ముప్పై ఐదు క్వశ్చన్ ముప్పై ఐదు మార్క్స్, టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఇందులో నుండి మంచి స్కోర్ చేసిన అభ్యర్థులు మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి త్రీ అవర్స్ ఉంటుంది. అందులో జర్నలిస్ట్ ఉద్యోగాలకైతే two fifty question two fifty marks ఉంటాయి. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి యాభై క్వశ్చన్స్ యాభై marks, test of English language సంబంధించి యాభై క్వశ్చన్స్ యాభై marks, test of general awareness సంబంధించి యాభై క్వశ్చన్స్ యాభై మార్క్స్, టెస్ట్ ఆఫ్ కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి యాభై క్వశ్చన్స్ యాభై మార్క్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి fifty question and fifty marks, టోటల్గా two fifty question two fifty marks, three hours time ఇవ్వడం జరుగుతుంది. స్పెషలిస్ట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా two fifty question two fifty marks, three hours time ఇవ్వడం జరుగుతుంది. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై marks, test of general awareness సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ క్వాంటిటీ ఆప్టిట్యూడ్కి సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్ ఉంటాయి. తర్వాత టెక్నికల్ అండ్ ప్రొఫెషనల్కి సంబంధించి యాభై క్వశ్చన్స్ ఉంటాయి, యాభై మార్క్స్ కేటాయించడం జరిగింది. థర్టీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారు. తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది, థర్టీ మినిట్స్ టైం ఇస్తారు. ఇందులో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఎస్ఏ కాంప్రహెన్స్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. తప్పు సమాధానానికి రాంగ్ ఆన్సర్స్కి పెనాల్టీ మార్క్స్ కూడా కట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఒకసారి మనము ఈ ఎగ్జామినేషన్ సెంటర్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలో ఈ ఎగ్జామినేషన్ సెంటర్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ నుండి రిలీజ్ చేయడం జరిగింది. నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ నుండి, గవర్నమెంట్ ఆఫ్ అండర్టేకింగ్ కంపెనీ ఇది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. టోటల్గా జర్నలిస్ట్, స్పెషలిస్ట్, స్కేల్ వన్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. రెండు వందల అరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి జూలై మూడో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగలరు. జూలైలోనే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫేజ్ వన్ ఎగ్జామినేషన్ ఇరవయో తారీఖున ఉంటుంది. ఫేజ్ ఫేజ్ టూ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.